హలో ఆల్, హాయ్ అందరికీ, welcomes to S P village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో మొక్కజొన్న గారెలను అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సూపర్ టేస్ట్ ఉంటాయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మొక్కజొన్న కంకులన్నీ పీచు తీసుకొని అయితే పెట్టుకోవాలి. అలా పీచు తీసి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని ఒక్కొక్క కంకు అయితే తీసుకొని ఇలా గింజలు మొత్తం ఒలుచుకోవాలి. చేత్తో ఒలుచుకుంటే నీట్గా వస్తాయండి. ఇంకా లేత కంకులు అయితే చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు, కానీ ఇవి మరీ అంత లేతవి కావు కాబట్టి మనం చేత్తో శుభ్రంగా కంకులను అయితే ఒలుచుకుందాము. ఇంట్లో ఒలుచుకునే ఓపిక లేదు అనుకున్న వాళ్ళు బయట మార్కెట్లో ఒలిచిన గింజలను కూడా అమ్ముతారు. ఆ గింజలను కూడా తీసుకొచ్చి మనం ఇంట్లో అయితే మొక్కజొన్న గారెలను అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా గింజలను అయితే మొత్తం కంకులు ఒలుచుకోవాలి. ఇప్పుడు మొత్తం కంకులు అయితే ఒలుచుకోవటం కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఈ కంకులు ఒలిచిన గింజలను అయితే చెరుక్కోవాలి. ఆ పైన పొట్టు ఉంది కదండి, అది కంకి మీద ఉండే పొట్టు ఉంటుంది కదా, అంటే పీచు అంటారు. ఆ పీచునైతే చాట్లో వేసుకొని శుభ్రంగా చెరుగుకోవాలి, అప్పుడు పోతుంది అది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు శుభ్రంగా చెరుక్కోవాలి. ఇలా చెరు చెరుగుతున్నప్పుడు పీచు అనేది పోతుంది.
నీళ్ళు.
చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి మొక్కజొన్న గారెలు. తింటే అసలు ఒక్కసారి చేసుకుని వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరే. ఇప్పుడు మొక్కజొన్న గారెలకి బెల్లం అయితే తీసుకుంటున్నాము. బెల్లం అనేది ఇంత అంత అని ఏమి ఉండదండి. మనం మొక్కజొన్న పిండి రుబ్బినప్పుడు బెల్లం వేసి అది మనకి గారె ఎలా అయితే వేస్తామో ఆ విధానంగా మనకి పేస్ట్ అనేది రావాలి. లూజుగా అయితే మనకి గారేసుకోవడానికి మంచిగా రాదు. సో బెల్లం క్వాంటిటీని అయితే మొక్కజొన్నలను బట్టి అది వేసే విధానానికి సరిపోను మనమే తీసుకోవాలి బెల్లాన్ని. లూజ్ అయితే గారె రాదండి, అందుకే కొంచెం కొంచెం బెల్లాన్ని అయితే తీసుకొని మొక్కజొన్నల్ని మిక్సీ పట్టుకోవాలి. గ్రైండర్ కూడా వేసుకోవచ్చు, మిక్సీలో అయితే ఫాస్ట్గా నలుగుతాయి. మరి లూజ్ అవనివ్వకూడదండి మొక్కజొన్న పిండిని, ముందే చెప్తున్నాను. ఎందుకంటే లూజ్ అయిందంటే మనకి గారె షేప్ రాదు, ఇంక బోండాల్లాగా వేసుకోవాల్సి వస్తుంది.
మెత్తగా నలగనివ్వాలి. గరుకులు గరుకులు అనేవి ఏమీ లేకుండా మిక్సీలో మెత్తగా నలగనివ్వాలి. ఈ క్వాంటిటీలో ఇలా నలిగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న మొక్కజొన్న పిండిని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. పిండి అనేది మొక్కజొన్న పిండి అనేది మాత్రం మనకి గారె ఎలా అయితే తయారు చేస్తామో ఆ క్వాంటిటీ వరకే బెల్లంని అయితే యాడ్ చేసుకోవాలి. మీకు పదే పదే చెప్తున్నాను, ఎక్కువ బెల్లం వేసామనుకోండి జోరైపోతుంది, మనం గారె వేసుకోవడానికి రాదు. మిగతా గింజల్ని కూడా మిక్సీ పట్టుకుందాము. గారెలు మాత్రం సూపర్ టేస్ట్ ఉంటాయండి, తింటే వదిలిపెట్టరు ఎవరైనా సరే. కొంచెం గింజలు వలిచే ప్రాసెస్సే రిస్క్ కానీ మిగతా మొత్తం ఈజీగానే అయిపోతుంది. మా చిన్నప్పుడు అయితే మొక్కజొన్న గారెలు వండాలంటే ఆ డే మొత్తం వలవడం, కంకులు ఇరుసుకు రావడం, రోట్లో వేసి ఒకసారి దంచడం, మళ్ళీ రుబ్బడం, చాలా ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు మిక్సీలు, గ్రైండర్లు ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అయిపోతున్నాయి. ఒక గింజల్ని వలవడమే రిస్క్. చూడండి, ఇలా ఉండాలి పిండి అయితే, అప్పుడే మనం గారె మంచిగా వేసుకోవచ్చు. మొత్తం గింజలను అయితే నీట్గా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కడైనా గింజలు ఉంటే తీసేయండి, లేదంటే మళ్ళీ ఒకసారి మిక్సీకి పెట్టేసి మళ్ళీ గిన్నెని మళ్ళీ మిక్సీ పట్టండి. ఇక్కడ గరుకులుగా గరుకులుగా ఉంటే ఏంటంటే గట్టిగా అయిపోతాయి, గట్టిగా అయితే తినలేం. సో అందుకే సాఫ్ట్గా ఉండేలా మనం మిక్సీ పట్టుకోవాలి. మ్యాక్సిమం మొక్కజొన్న గారెలు చేసుకోవడం అందరికీ వచ్చే ఉంటుందండి. పల్లెటూరుల వాళ్ళకి తెలియనిదంటే ఏమీ ఉండదు. కాకపోతే తెలియని వాళ్ళైతే నేర్చుకుంటారు కదా. సో అందుకోసమే వీడియో చేస్తున్నాను నేను ఈరోజు. మొక్కజొన్న పిండి అయితే పూర్తిగా మిక్సీ పట్టడం కంప్లీట్ అయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాము. కడాయిలోకి మనం సరిపడినంత ఆయిల్ అయితే తీసుకోవాలి. అంటే గారెలని మనం వండడానికి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత ఆయిల్ని అయితే ఈ కడాయిలోకి తీసుకోవాలి.
కడాయిలో క్లీన్ చేసాం కదా, వాటర్ ఉంది, ఇంకిపోతుంది వేడికి. తర్వాతనే ఆయిల్ తీసుకుందాం, లేదంటే చిటపట చిటపట అంటే.
పడితే పడ్డదిలే చెర్రోయి కేటు.
ఆయిల్. ఇప్పుడు ఈ మొక్కజొన్న పిండిలోకి కొంచెం అంటే కొంచెమే సాల్ట్ అయితే యాడ్ చేసుకొని చేత్తో కలుపుకోవాలి. ఎందుకంటారా, పిండి అనేది కండ్రెక్కదండి, అందుకోసమే కొంచెం ఉప్పు అయితే తీసుకొని మనం చేత్తో అయితే ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. అక్కడక్కడ మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టినా ఒకటి రెండు గింజలు తగులుతాయండి. అవి ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టుకోవాలి. నాకు ఒకటి రెండు గింజలు అయితే కనిపించాయి, సో నేనైతే అవి పిండి నుంచి అయితే తీసేసాను. ఇలా ఉప్పు అనేది పిండి అంతా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం చాలండి, పిండి కండ్రెక్కకుండా ఉండటం కోసం మాత్రమే మనం ఉప్పునైతే యాడ్ చేసుకున్నాము. కొంచెం సరిపోతుంది, ఎక్కువేమీ అక్కర్లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే ఒక్కొక్క మొక్కజొన్న బూరిని తయారు చేసుకొని ఆయిల్లోకి అయితే తీసుకొని కాల్చుకుందాము. ఆయిల్ అనేది హీట్ అయిందండి. మరీ ఎక్కువగా హీట్ అవనివ్వద్దు, వెయ్యగానే బూర అనేది బ్లాక్ కలర్లోకి అయిపోతుంది. ఒక్కొక్క బూరనైతే ఆయిల్లోకి తీసుకొని టూ సైడ్స్ తిప్పుతూ మంచిగా కాల్చుకోవాలండి. నేను ఇక్కడ బూరికి అయితే ఏలుతో హోల్ అయితే పెడుతున్నాను. ఎందుకంటారా, లోపల పిండి అనేది మెత్తగా ఉడుకుతుందండి, బాగా ఉడుకుతుంది, అందుకోసమే హోల్ అయితే పెడుతున్నాను. బూరెలకైతే హోల్ పెట్టరు, కానీ నేను మంచిగా కాలాలని చెప్పేసి లోపల ఇలా హోల్ అయితే పెట్టుకుంటున్నాను. ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీకు అలా కావాలంటే మీరు అలా తయారు చేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా తయారు చేసుకోవచ్చు. కానీ ఇలా హోల్ పెట్టడం వల్ల లోపల ఉన్న మొక్కజొన్న పిండి కూడా మంచిగా ఉడుకుతుంది. అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటాయండి, పచ్చిగా ఉండకుండా మంచిగా కాలిపోతాయి లోపల కూడా. ఇక్కడ స్టవ్ అనేది మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. హైలో ఉంచుకొని అయితే మనం బూరెలను కాల్చుకోకూడదు. మనం బూరె ఆయిల్లోకి వేయగానే బ్లాక్ కలర్లోకి అయిపోతుంది. అందుకే స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అయితే మనం మొక్కజొన్న బూరెలను కాల్చుకోవాలి.
మనం బెల్లం వేసుకునేమో మొక్కజొన్న గింజల్ని మిక్సీ పట్టి ఇలా బూరెలా తయారు చేసుకుంటున్నాము. మొక్కజొన్న గారెలు కూడా తయారు చేసుకోవచ్చండి, అవి ఇంకో వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇవి స్వీట్గా ఉంటాయి, అవి హాట్ అండి. ఎందుకంటారా, ఇప్పుడు ఇవి కొంతమంది షుగర్ పేషెంట్స్ తినకూడదు. సో వాళ్ళకు కూడా మొక్కజొన్న కంకులతో ఏదన్నా రెసిపీ తినాలని అనిపిస్తుంది కదా, సో వాళ్ళ కోసం నేనైతే మొక్కజొన్న గారెలను అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. అవి ఎలా అంటే ఏం లేదండి, ఈ మొక్కజొన్న గింజల్లోకే కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం అయితే మిక్సీ పట్టేసి మనం మినపగారెలు ఎలా తయారు చేసుకుంటామో అలా సింపుల్గా తయారు చేసుకోవటమేనండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. ఇవి స్వీట్గా ఉంటాయి, ఇవి అవి హాట్గా ఉంటాయి, అంతే తేడా. వీటిని బూరెలు అంటాము, వాటినేమో గారెలు అంటాము. ఇలా మంచిగా వీడియోలో చూపిస్తున్నట్టయితే మొక్కజొన్న బూరెలు కాలనివ్వాలండి. చూడండి ఎంత బాగున్నాయో, తినటానికి మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఒక త్రీ ఫోరే తినగలం, ఎక్కువైతే తినలేము. ఇలా మిగతా పిండిని కూడా మొక్కజొన్న బూరెలు అయితే ఆయిల్లోకి వేసుకొని మంచిగా కాల్చుకుందాము. పల్లెటూరుల్లో చాలామంది ఇప్పుడు మొక్కజొన్న పంటనైతే వేశారు. మ్యాక్సిమం ఇప్పుడు అందరూ వండుతారండి. ఈ మొక్కజొన్న గింజలు మాత్రం మనం మీడియం స్టేజ్లో ఉన్నప్పుడే బూరెలు వండుకుంటే బాగుంటాయండి. ముదురుగా ఉన్నప్పుడు వండితేనేమో గట్టిగా అయిపోతాయి. మరి లేతగా ఉన్నప్పుడేమో వండుకుంటేనేమో కొంచెం బెల్లం పట్టదండి. బెల్లం పట్టకపోతే సప్పగా ఉంటాయి, మీకు తెలుసు కదా. సో అందుకే మీడియం స్టేజ్లో ఉన్నప్పుడైతే మనం కంకులను తెచ్చుకొని ఇలా మొక్కజొన్న బూరెలను అయితే ప్రిపేర్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటాయి. నాకు అక్కడ మాట అయితే కొంచెం పోతుంది, ఏమనుకోవద్దు. మీ అందరికీ మా మొక్కజొన్న బూరెలు అయితే నచ్చాయని అయితే అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకొని తిని చూడండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. నేను చెప్పటం కాదు కానీ మీరు తిని చూసారంటే మళ్ళీ మళ్ళీ మీరే ప్రిపేర్ చేసుకొని ఇంట్లో తింటారు, అంత బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.